Welcome to Rachha Media. అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగనన్న ఇళ్ల స్థలాలు, జగనన్న ఇళ్ల పట్టాలంటూ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టింది. సుమారు ఇరవై లక్ష ఇరవై ఆరు లక్షల గృహ నిర్మాణాలు అయితే చేపట్టనుంది. అలాగే ఇరవై ఆరు లక్షల ఇళ్ల స్థలాలు కూడా లబ్ధిదారులు ఎవరైతే ఎవరైతే నిరుపేదలు ఉంటారో, ఇల్లు లేని వారు ఉంటారో వారికైతే అప్పుడు జగనన్న ప్రభుత్వం అయితే ఇరవై ఆరు లక్షల మందికి కూడా ఇళ్ల స్థలాలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో అసలు ఆ ఇళ్ల స్థలాలు ఎవరి చేతిలో ఉన్నాయి, లబ్ధిదారుల చేతిలో ఉన్నాయా లేదా, లేక ఎవరి చేతిలో కన్నా వెళ్ళిపోయిందా అనే దాని మీద కూడా మన Rachha Media సుదీర్ఘంగా దీని మీద కూడా ఎంతో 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 మందిని కూడా చూసి, ఎన్నో కాలనీలన్నీ కూడా చూసి ఒక ఒక రకమైన నివేదిక అయితే ఏర్పాటు చేసింది. ప్రస్తుతానికి మనం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కే ఎస్ ఎన్ కాలనీ అయితే ఉన్నాం. ఇక్కడ జగనన్న ఇల్లు ఏంటంటే జగనన్న ఇల్లు లేనివాడికి నీడ, గూడు లేనివాడికి నీడని కూడా జగనన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే ప్రవేశపెట్టారు. కానీ ఈ జగనన్న ఇల్లు అన్నీ కూడా నిరుపేదలకు అందుతున్నాయా, అందుతున్న లేదనే కూడా చెప్పాలి. ఎందుకంటే జగనన్న పేరు మీద సెంటు స్థలంలో ఇళ్ల స్థలాలు అప్పటి కేంద్ర గవర్నమెంటు రాష్ట్ర గవర్నమెంటు కలిపి సుమారు లక్ష ఎనభై వేల రూపాయలు వీళ్ళకైతే డబ్బుల రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో లక్ష ఎనభై వేలు పెట్టుకుంటే లబ్ధిదారులకైతే ఇల్లు అందటం లేదు. సుమారు ఆరు లక్షలు ఖర్చు పెడితేనే కానీ వీళ్ళకైతే ఇల్లు అయితే తయారవుతుంది. అయితే ఈ నేపథ్యంలో అక్కడే దళారులు అయితే వెలిసారు. అయితే కేఎస్ఎన్ కాలనీలో ఒక దళారి ఒక గ్రూపుగా కొంతమందిని అయితే ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలన్నీ కూడా ఈ ఇళ్ల స్థలాలన్నీ కూడా అతను అతను బెదిరిపించి సచివాలయ ఉద్యోగులతో వాళ్ళ అడ్రస్లు తీసుకుని వారందరినీ కూడా బెదిరిపించడం జరిగింది. అయితే ఈ బెదిరిపించిన నేపథ్యంలో మీరు ఇల్లు కట్టకపోతే పట్టాను క్లోజ్ చేసి ఇంకో లబ్ధిదారుడికి ఇస్తామని కూడా ఈ అధికారులతో కూడా అతను ఆ ఎవరైతే ఉన్నారో అతను చెప్పడం జరిగింది. అయితే ఆయన ఒత్తిడి తట్టుకోలేక ఇక్కడ లబ్ధిదారులంతా కూడా ముప్పై వేల నుంచి లక్ష లక్షన్నర వరకు కూడా ఈ సెంటు స్థలాన్ని కూడా అమ్మడం జరిగింది. సెంటు స్థలంతో పాటు ఏదైతే కేంద్ర గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్ ఈ లబ్ధిదారులకు లక్ష ఎనభై వేల అయితే బిల్డింగ్ మెటీరియల్ కోసం ఐరన్ కావచ్చు, ఇసుక కావచ్చు, త్రీ ఫోర్త్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, అంటే ఇవన్నీ కూడా ఆ వంద రూపాయల స్టాంప్ మీద ఇవన్నీ కూడా రాయించుకుని ఈ లబ్ధిదారుల నుంచి కూడా వీళ్ళందరూ కూడా బ్రోకర్ అదే బ్రోకర్ అదే మాఫియా అని కూడా అనొచ్చు, జగనన్న ఇల్లు మాఫియా అని కూడా అనొచ్చు. ఈ మాఫియా కూడా చేసే బాగోతాలన్నీ కూడా ఈ Rachha Media ద్వారా అయితే వెలుగులోకి తీసుకొస్తున్నాం. అయితే జగనన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ ఇల్లు కనీసం వారికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి పేరును కూడా ఉండవు. కనీసం ఐదు నుంచి పది సంవత్సరాలు దాటితేనే కానీ వాళ్ళ పేరున పట్టాలు రావు. కానీ అటువంటిది వంద రూపాయల స్టాంప్ మీద వీళ్ళు సంతకాలు చేయించుకుని ఎవరైతే ఈ మాఫియా ఈ మాఫియా ఉందో ఈ మాఫియా అంతా కూడా ఉండటం, ఐదు నుంచి ఆరు లక్షల వరకు అమ్మటం, అమాయక ప్రజలను ఆసరాగా తీసుకుని వాళ్ళ అవసరాలకు పదిహేను వేల కాడికి డబ్బులు ఇచ్చి దొంగ నోట్ల మీద సంతకం పెట్టించుకుని చెక్స్ మీద సంతకం పెట్టించుకుని వీరందరినీ కూడా ముప్పు తిప్పలు పట్టి ఈ మాఫియా అయితే ఉంది. అయితే ఈ మాఫియాకు ఒక నాయకుడు తాడేపల్లిగూడెంలో ఇక్కడ కేఎస్ఎన్ కాలనీ అయితే ఉన్నాడు. అతను ఒక ఎనభై కాసుల బంగారం వేసుకుని తిరుగుతాడు. అలాగే నాలుగు స్థలాలు, రెండు అపార్ట్మెంట్లు, మూడు ఇల్లు కూడా ఉన్నాయి. అంతేకాకుండా కోట్ల రూపాయలు, ఏంటంటే ఈ నిరుపేదలను అడ్డం పెట్టుకుని కోట్ల రూపాయలు కూడా సంపాదించిన సందర్భం ఉంది. అయితే ఎవరా బ్రోకర్, ఎవరా మాఫియా? మరికొద్ది రోజుల్లో మీ ముందైతే Rachha Media అయితే ప్రవేశపెడుతుంది. అతన్ని మొత్తం వెలుగులోకి తీసుకొచ్చి ఏర్పాటు చేసింది. అంటే ఎప్పటికైనా అప్పటి అధికారులు నిర్లక్ష్యంతో ఇలా జరిగింది. కానీ ఇప్పుడైతే ప్రభుత్వం అయితే మారింది. ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వ పెద్దలు ఉన్నారు, అలాగే ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ల స్థలాలను వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కూడా చాలా మంది అయితే వేడుకుంటున్నారు. కెమెరామెన్ ఆలీతో పుండరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.